తేనె పలుకుల తెలుగు తల్లి, రవల వెలుగుల తెలుగు తల్లి, పూర్వవేంగి యుగములో పుణ్య కవితల చెప్పితమ్మ, కాకతీయుల కాలమందు ఖడ్గ పాండిత గరిపితమ్మ, కాకతీయుల కాలమందు ఖడ్గ పాండిత గరిపితమ్మ, తేనె పలుకుల తెలుగు తల్లి, రవల వెలుగుల తెలుగు తల్లి, రెడ్డి రాయల రాజ్యమందు లలిత కళలను నేర్చితమ్మ, గాంధీ దేవుని యుగము లోపల సదయ హృదయుల కాంచితమ్మ, గాంధీ దేవుని యుగము లోపల సదయ హృదయుల గాంచితమ్మ, తేనె పలుకుల తెలుగు తల్లి, రవల వెలుగుల తెలుగు తల్లి.
తెలుగు భాషను నేర్చుకుందాం, తెలుగు భాషను గౌరవిద్దాం.
ధన్యవాదాలు.
అడగబోయే ప్రశ్నలకు 8వ తరగతి విద్యార్థులు మరియు 9వ తరగతి విద్యార్థులు సిద్ధంగా ఉండండి. మహర్షి అనే పదాన్ని విడదీసి సంధి పేరు చెప్పండి. మహర్షి అనే పదాన్ని విడదీసి సంధి పేరు చెప్పండి. విద్యార్థులు.
మహా ప్లస్ ఋషి. గుణసంధి.
మీ
ఆకారానికి ఈ ఓరలు పరమైతే ఏ ఓర్లు వరుసగా వస్తాయి.
ఒకానొక అనే పదానికి సంధి పేరు చెప్పండి. ఒకానొక అనే పదానికి సంధి పేరు చెప్పండి.
ఒక ప్లస్ ఒక ఆమ్రేడిత.
మీ జవాబు సరైనదే.
పూర్వపదం పరపదం అవే పదాలు వచ్చి సంధి ఏకాదేశమగును. అదే ఆమ్రేడిత సంధి.
మీ సమాధానం సరైనదే.
సిద్ధంగా ఉన్నారా? సరే. అజ్ఞానం అనే పదానికి నన్ తత్పురుష సమాసం పదం రాయండి. అజ్ఞానం అనే పదానికి నన్ తత్పురుష సమాస పదం రాయండి.
కానిది.
మీ సమాధానం సరైనదే.
పుత్రుడు అనే పదానికి వృత్పత్యార్థం చెప్పండి. పుత్రుడు అనే పదానికి వృత్పత్యార్థం చెప్పండి.
నుండి రక్షించువాడు కొడుకు.
నరకం నుండి రక్షించువాడు కుమారుడు.
సమాధానం సరైనదే. మిత్రులకి పదబంధ పోటీలు పెడదామా?
సరే జాహ్నవి, కానీ మొదటిగా పదబంధాలు అంటే ఏమిటి?
అదే ఆంగ్లంలో మనం టంగ్ ట్విస్టర్స్ అంటాం కదా, తెలుగులో వాటిని పదబంధాలు అంటారు. అవి మనల్ని రంజింప చేస్తూ తెలుగు ఉచ్చారణపై పట్టు సాధించడానికి తోడ్పడతాయి. అలాంటి కొన్ని మనం
సరే, ఇద్దాం. మీరందరూ సిద్ధమేనా?
పదబంధాలు ఉన్నాయి. మీకు ఎవరికైనా ఈ పదబంధాలను ప్రయత్నించాలి అనే ఆసక్తి ఉంటే వేదిక మీదకు వచ్చి ఒక్కొక్కరిగా ఈ పదబంధాలను ప్రయత్నించండి.
మీరు దీనిని ఆపకుండా 5 సార్లు చెప్పాలి.
ఎర్ర కారుల్లో నల్ల కార్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు. ఎర్ర కారులో నల్ల కార్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు. ఎర్ర కారుల్లో నల్ల కార్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు. ఎర్ర కారుల్లో నల్ల కార్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు. ఎర్ర కారుల్లో నల్ల కార్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు.
మీరు మరి ఒకసారి ప్రయత్నించవచ్చు.
Tell your number.
ఆరవది.
6 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు. 6 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు. 6 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు. 6 ఎర్ర.
ఏడవది.
లక్ష భక్షములు భక్షించు లక్ష్మయ్యకు ఒక భక్షము లక్ష్యమా? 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 లక్ష భక్షములు భక్షించు లక్ష్మయ్యకు ఒక భక్షము లక్ష్యమా?
Very good, very good.
చాలా బాగా చెప్పారు. మూడవది.
విశ్వకేశుని పుత్రరత్నం తస్కస్కం బొట్లు. విశ్వకేశుని పుత్రరత్నం తస్కస్కం బొట్లు. విశ్వకేశుని నుండి పుత్రరత్నం తస్కస్కం బొట్లు. విశ్వకేశుని నుండి పుత్రరత్నం తస్కస్కం బొట్లు. విశ్వకేశం నుండి పుత్రరత్నం తస్కస్కం బొట్లు.
మీరు పదం తప్పుగా పలికారు.
కాలువలో అలాలు, అల్లాల్లో కాలువలు. కాలువలో అలాలు, అల్లాల్లో కాలువలు. కాలువలో అల్లాలు, అల్లల్లో కాలువలు. కాలువలో అల్లాలు, అల్లల్లో కాలువలు.
కాలువలు అలలు, అలల్లో కాలువలు, కలువలు.
కాలువలో అలలు, అలల్లో కాలువలు. కాలువలో అలలు, అలల్లో కలువలు. కాలువలు, కాలువలో అలలు, అలల్లో కాలువలు. కాలువలో అలలు, అలల్లో కాలువలు.
కలువలు.
ఇంకెవరైనా ప్రయత్నిస్తారా?
ఎర్ర కర్రల కలర్, ఎరుపు నల్ల కలర్, కలర కలర్ నలుపు.
What sentence is there?
ఎర్ర
కారుల్లో.
ఎర్ర కర్రల.
ఎర్ర కర్రల కలర్ ఎరుపు నల్ల కలర్ కర్రల కలర్ నలుపు. ఎర్ర కర్రల కలర్ ఎరుపు నల్ల కర్రల కలర్ నలుపు. ఎర్ర కర్రల కలర్ ఎరుపు నల్ల కలర్ కలర్ నలుపు. ఎర్ర కర్రల కలర్ ఎరుపు నల్ల కర్రల కలర్ నలుపు. ఎర్ర కర్రల కలర్ ఎరుపు నల్ల కలర్ కలర్ నలుపు.
నాలుగవది ప్రయత్నించండి.
గాదెలోన కందిపప్పు, గాదె కింద పందికొక్కు. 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 గాదెలోన కందిపప్పు, గాదె కింద పందికొక్కు.
ఆరవది ప్రయత్నించండి.
ఆరు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు. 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 ఆరు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు.
పదాన్ని తప్పుగా పలికారు. రెండవది ప్రయత్నించండి.
కాలువలో అలలు, అలల్లో కలువలు. కాలువలో అలలు, అలల్లో కలువలు.
తొందరగా చెప్పండి.
కాలువలో అలలు, అలల్లో కలువలు. కాలువలో అలలు, అలల్లో కలువలు. కాలువలో అలలు, అలల్లో కలువలు.
కర్రల కలరు ఎరుపు, నల్ల కలరు నలుపు.
లో నల్ల కార్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు. ఎర్ర కారుల్లో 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 నల్ల కార్లు, నల్ల కార్లకి ఎర్ర డోర్లు. పాశములు భక్షించు లక్ష్మయ్యకు ఒక్క భక్షము లక్ష్యమా? లక్ష భక్షములు భక్షించు లక్ష్మయ్యకు యొక్క భక్షము లక్ష్యమా? విశ్వసేనుడి పుత్ర రత్నం సతస్కం బొట్లు. విశ్వకేశుని పుత్ర రత్నం.
విశ్వసేనుడు పుత్రరత్నం సస్తర్కం బొట్లు. విశ్వసేనుడి పుత్రరత్నం సస్కం బొట్లు. విశ్వకేశుని పుత్రరత్నం సస్కం బొట్లు. విశ్వకేశుని పుత్రరత్నం తస్కం బొట్లు. విశ్వకేశుని పుత్రరత్నం తస్కం బొట్లు.
అది చెప్పిన వాళ్ళు.
6 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు. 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 6 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు.
సుపరిచితమేనా? అయితే మేము ఇప్పుడు కొన్ని పొడుపు కథలు అడగబోతున్నాము. మీ అందరూ సిద్ధమేనా?
మొదటిది, అది లేకపోతే ఎవరు ఏమి తినలేరు. ఏమిటది? జవాబు తెలిసిన వారు వారి ప్లేస్లో నిలబడి సమాధానం చెప్పండి. మీ సమాధానం తప్పు. మీ సమాధానం సరైనది.
ఆకలి సార్. రెండవ పొడుపు కథ. దాస్తే పిడికిలిలో దాగుతుంది, తీస్తే ఇల్లంతా పాకుతుంది. ఏమిటది? దాస్తే పిడికిలిలో దాగుతుంది, తీస్తే ఇల్లంతా పాకుతుంది. దీపం అనే సమాధానం సరైనది. నాలుగవ పొడుపు కథ. జామ చెట్టు కింద జానమ్మ ఎంత గుంజినా రాదమ్మ. జామ చెట్టు కింద జానమ్మ ఎంత గుంజినా రాదమ్మ. నీడ అనే సమాధానం సరైనది.
ఆకు చిటికెడు కాయ మూరెడు. ఆకు చిటికెడు కాయ మూరెడు. మునక్కాయ అనే సమాధానం సరైనది. వస్తుందా?
బాగా అంటే బాగా కాదు, మీ అందరూ తెలుగులో నైపుణ్యులై ఉండాలి. అయితే మేము కొన్ని ఆంగ్ల పదాలు ఇస్తాము, వాటిని తెలుగులోకి మార్చి చెప్పాలి. మీడియా అనే పదాన్ని తెలుగులో మార్చి చెప్పండి. మీ సమాధానం సరైనది.
అనే ఆంగ్ల పదాన్ని తెలుగులోకి మార్చాలి. మరొకసారి చెప్పండి. ఉపాధ్యాయులు సహాయం చేయకూడదు.
చెప్పేవాళ్ళు 500 ఇచ్చి చెప్పండి.
మీ సమాధానం సరైనది.
ట్రైన్ని తెలుగులో ఏమంటాం? మీ అందరి సమాధానం తప్పు. మరొకసారి చెప్పండి.
ధూమశకటమా? ధూమశకటం.
ఆమె ధూమా శకుటం అని పలికింది సార్.
లెటర్ అనే పదాన్ని తెలుగులోకి మార్చండి.
మీ సమాధానం తప్పు. అయితే నేనే చెప్తాను. గణన యంత్రం.
Teacher teacher teacher.
ఉపాధ్యాయులు ఎవరైనా చెప్తారా? ఫ్యాన్ని తెలుగులో ఏమంటాం? మీ సమాధానం తప్పు. సమాధానం వచ్చేసి పంకా.
Only one person can tell.
మీ అందరికీ తెలుగు బాగా వస్తుంది కదా? అయితే మీరు ఒక నిమిషం పాటు వేదిక మీదకి వచ్చి ఒక ఆంగ్ల పదం కూడా ఉపయోగించకుండా తెలుగు మాట్లాడాలి. మేము ఒక్కరిని పిలుస్తాము. తబస్సుంని పిలుస్తాం.
ఏ
Keep quiet.
నేను ఇప్పుడు మీకు ఒక నీతి కథ చెప్పబోతున్నాను. అది ఇద్దరు మిత్రులు ఉంటారు.
Self. About yourself, you have to tell in Telugu. About your friends or about you, about our village or school, anything in Telugu. Anyone?
చాతుర్య, నేను 8వ తరగతి చదువుతున్నాను విజన్ పాఠశాలలో. మా విజన్ పాఠశాల ప్రథమ ఉపాధ్యాయులకు నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మా విశ్వనాథ్ గురువు గారికి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఎందుకంటే నాకు ఇంత మంచి విద్యను ఇచ్చినందుకు మా సార్కి నేను ఎంతగానో రుణపడి 10వ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకొని సార్ పేరు మంచి స్థాయిలో నిలబెడతాను అని సార్కి ఇస్తున్నాను. ఇది నా హామీ. మా అక్క నేహాకి నా కృతజ్ఞతలు. ఎందుకంటే మా అక్కనే నాకు ఈ మంచి అవకాశం ఇచ్చింది. ఇంకా నా స్నేహితురాళ్ళకు కూడా చాలా కృతజ్ఞతలు. ధన్యవాదములు.
గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులను వేదిక మీదకి వచ్చి ఆయన అమూల్యమైన ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు భవిష్. నేను 5వ తరగతి చదువుతున్నాను. నాకు ఇష్టమైన ఆట క్రికెట్.
నాన్న పేరు వెంకటరమణ, మా అమ్మ పేరు వెంకటలక్ష్మి.
అందరికీ శుభ సాయంత్రం. శుభ సాయంత్రం. తెలుగు పదమే కదా. ఇక్కడ విచ్చేసిన మన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, నా తోటి పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు, ఈరోజు మనం జరుపుకుంటున్న ఈ తెలుగు కార్యక్రమానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ విధంగా ఇక్కడ హాజరైనందుకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగానే మన పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థి కూడా తెలుగును, దానితో పాటుగా ఇతర శాస్త్రాలను వారు అందరూ అద్భుతంగా చదువుకొని నేర్చుకొని మన పాఠశాలకి, అదేవిధంగానే మన తల్లిదండ్రులకు, వాళ్ళు నివసిస్తున్న గ్రామాలకి, నివసిస్తున్న గ్రామాల్లో ఉండే అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈ విధంగా ఆశిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ప్రియులైన విజన్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారిని, అనగా విశ్వనాథ్ మాస్టర్ గారిని వేదిక మీదకు వచ్చి ఆయన అమూల్యమైన ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచు.
అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. సో తెలుగు భాష దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం, దాని యొక్క ప్రాముఖ్యత, విశిష్టత ఏమిటో తెలుగు ఉపాధ్యాయులు మనకు వివరించడం జరిగింది. ఆధునిక వ్యవహారిక భాష కోసం ఆయన చేసినటువంటి పోరాటం, కృషి ఎనలేనిది, మరవలేనిది. ఎందుకంటే సంస్కృత భాష కావచ్చు, తెలుగు భాషలో కొన్ని గాఢమైన నిగూఢమైనటువంటి పదాలు ఉండేవి. వాటిని అర్థం చేసుకొని చదువుకోవడానికి కానీ నేర్చుకోవడానికి కానీ చాలా ఇబ్బందిగా ఉన్న సందర్భంలో వ్యవహారిక భాష కోసం ఆయన చేసినటువంటి కృషి అంతా ఇంత కాదు. సో ఎందరో కవులు, రచయితలు ఎంతో అద్భుతంగా తెలుగును ఉపయోగించడం, వాటి ద్వారా మనం ఎంతో నేర్చుకోవడం జరిగింది. కొంత సమయం ముందర 10వ తరగతి విద్యార్థులను ప్రశ్నలు అడిగినప్పుడు చాలా బద్ధకంగా కనిపించినారు. బద్ధకాన్ని వీడడానికి శ్రీశ్రీ గారు ఒక కవిత చెప్పినాడు. ఏంటంటే, నీ పరుపు నిన్ను చీదరించుకోకముందే నువ్వు బద్ధకాన్ని వదిలేయి. నువ్వు పడుకున్న పరుపు నిన్ను చీదరించుకోకముందే నువ్వు బద్ధకాన్ని వదిలేయి. మనం పడుకున్న పరుపు ఎప్పుడు చీదరించుకుంటుంది? ఎప్పుడు పడుకొని ఉంటే. ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయాన్ని మనం ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఎప్పుడు పడుకొని ఉంటే మన పరుపు మనల్ని ఏం చేస్తుంది? చీదరించుకుంటుంది. అంటే కొంత సమయం మాత్రమే మనం విశ్రాంతి తీసుకోవాలి. మిగిలిన సమయం అంతా కష్టపడుతూనే ఉండాలి. అలాగే శ్రీశ్రీ గారు ఇంకొక మాట చెప్తారు, మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం, పదండి ముందుకు, పదండి ముందుకు, పదండి తోసుకుపోదాం. ఎముకలు కుళ్ళిన, ఎముకలు కుళ్ళిన, వయసు మళ్ళిన సోమరుల్లారా మేల్కొనండి, పదండి ముందుకు. సోమరితనాన్ని వదిలేయాలి. ఎముకలు కుళ్ళినటువంటి వ్యక్తి, ఎముకలు ఎప్పుడు కుళ్ళిపోతాయి? నువ్వు ముసలోడివైనప్పుడు, నువ్వు ముసలామెవైనప్పుడు. ఎముకలు కుళ్ళినా, వయసు మళ్ళిన సోమరుల్లారా మేల్కొనండి, పదండి ముందుకు. అంటే మనలో, మన ఒంట్లో శక్తి సామర్థ్యాలు ఉన్నంత వరకు మనం సోమరులుగా ఉండకూడదు.
మన నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మనకు నిజమైన సంతోషం, నిజమైన మజా ఎప్పుడు వస్తుంది? నువ్వు గెలిచినప్పుడా, ఓడినప్పుడా? గెలిచినప్పుడు. ఈరోజు కబడ్డీ ఆడినాము, నిజమైన సంతోషం ఎప్పుడు వచ్చింది? విశ్వనాథ్ సార్ని అవుట్ చేసినప్పుడు. అటుపక్క టీంకి. సరైందా కాదా? నిజమైన సంతోషం నాకెప్పుడు కలిగిందంటే నా విద్యార్థులు గెలిచినప్పుడు కలిగింది. ఎప్పుడు కలుగుతుందంటే మీరు గెలిచినప్పుడు. మీరు గెలిచినప్పుడు కలుగుతుంది. మీరు బాగా గమనించింటే ఆల్రెడీ ఒక బోనస్ పాయింట్ వచ్చింది, నేను వెనక్కి రావచ్చు. నేను చాలా ప్రయత్నం చేసినా ఎవరైనా వచ్చి పట్టుకుంటారా, వాళ్ళు గెలుస్తారా అని అక్కడక్కడే తిరుగుతున్నా కూడా వాళ్ళకు రాలే. కొద్దిసేపటి వరకు లాస్ట్కి వచ్చినారు కొద్దిమంది. బోనస్ వస్తే ఈక్వల్ వచ్చింది కదా, రావచ్చు కదా, నాకు ఉంది కదా, కానీ నేను ఎందుకు రాలే? గెలవడం కంటే గెలిపించడం గొప్ప విషయం, అవునా? నేను గెలవడం కాదు, నా విద్యార్థులు గెలవాలి. వాళ్ళు గెలిస్తే ఎవరు గెలిచినట్లు?
మీరు.
అది నన్ను గెలిపించడం కోసం చాతుర్య ఒక మాట చెప్పింది, ఒక హామీ ఇచ్చింది. సార్, నేను 10వ తరగతిలో ఖచ్చితంగా ఎక్కువ మార్కులు తీసుకొని వస్తాను అని వాళ్ళ అక్కకు కూడా ఒక చురకేసింది, మా అక్కకు కృతజ్ఞతలు అని. అంటే ఏమి? నేను గెలవక ముందే నువ్వు గెలిచి చూపించు, అవునా? ఒక గొప్ప బాధ్యత వదిలేసింది నేహ, ఇడిసిపెట్టాకు. కాబట్టి మీరందరూ సోమరులుగా ఉండొద్దు, బద్ధకస్తులుగా ఉండొద్దు, నిరంతరం పోరాడల్లా, నిరంతరము మనము నేర్చుకోవాలి, ఏ రంగంలోనైనా రాణించాలి. దానికోసం మీరు పాటుపడండి. బద్ధకాన్ని వదిలేయాలి. పరుపు చూస్తానే గుర్తు రావాలా, అది వద్దనక ముందే మనం లేవాలి. 10వ తరగతి విద్యార్థులు బాగా గమనించుకోండి, అర్థమైందా? సో ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్క తెలుగు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎస్పెషల్లీ తెలుగు మాస్టర్ వారికి మరొకసారి తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. నేను ఇంట తెలుగు భాషని మధ్యలో వచ్చింది, మధ్యలో వచ్చింది. 1 మినిట్ మీరు టాస్క్ ఇచ్చినారు, 1 మినిట్ నేను ఫుల్ఫిల్ చేసిన తర్వాత 1 మినిట్ వాళ్ళు చెప్పింది, are you asking about 1 minute? So I achieved that one. So 1 minute నేను మాట్లాడిన బిందు. Okay, thank you. ఉత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకున్నారు. దానికి మీ యొక్క హాజరు శాతమే ఇక్కడ కనబడుతుంది. ఎంత అద్భుతంగా నిర్వహించినారో. మనం అన్ని క్లాసులు పెడితే ఆ లాస్ట్ వరకు పోయేది, కానీ ఇక్కడే సరిపోయింది. కారణం రాత్రి మేల్కోవడం, పొద్దున్నే లేకపోవడం. సరే, ఈ వినాయక చవితిని ఎందుకు జరుపుకుంటాం? Already we discussed, I think 1892లో బాలగంగాధర్ తిలక్ గారు భారత స్వాతంత్ర పోరాటంలో భాగంగా భారత జాతిని మేల్కొల్పడం కోసము బ్రిటిష్ వాళ్ళు మన పండుగలను చేయకూడదు అని అణగదొక్కుతున్న సమయంలో పండుగలకి సంబంధించిన వాళ్ళు మనల్ని రూల్ చేస్తున్నారు, కావాల్సిన డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, పండగ జరపకూడదు ఎట్లా భారతదేశం అని చెప్పేసి అనుకుంటున్న తరుణంలో బాలగంగాధర్ తిలక్ గారు ఒక పిలుపునిచ్చినాడు. మీకు వీలైన చోట వీలైనంతగా గణేష్ విగ్రహాల్ని కూర్చోబెట్టండి, అందరూ కలిసి పండగ జరుపుకోండి, మన యొక్క దేశ ఐక్యతను చూపిద్దాం అని చెప్పేసి ఆ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవడానికి పిలుపునివ్వడం జరిగింది. లే వెంకటంపల్లి. సో ఐక్యతల కోసం, దేశ ఐక్యతను చాటాలన్న ఉద్దేశంతో ఈ యొక్క గణేష్ ఉత్సవాన్ని ఆ రోజు తీసుకురావడం జరిగింది. ఆయన ఆశించిన, ఆయన ఇప్పుడు బతికంటే ఎంతో చాలా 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 ఆనందపడేవాడు. ఎందుకంటే మధ్యాహ్నం ఒక భోజనం, రాత్రికి చపాతీలు, వంకాయలు అవి ఇవి చేసుకొని మన వాళ్ళు ఎంత ఐకమత్యంతో పండుగను జరుపుకుంటున్నారంటే సూపర్. అటువంటి ఐకమత్యం రావడం కోసమే ఆయన పిలుపునిచ్చినాడు ఆ రోజు. ఎందుకంటే గేర్లో మనకు జనరల్గా ఎక్కడ గేర్లో కొట్లాడతారంటే కాలువల దగ్గర కొట్లాడతాం, కరెక్టే కదా? అటువంటి ఘర్షణలకు, అటువంటి కొట్లాటలకు ఈ పండుగ తెరదించుతుంది. అవునా కాదా?
ఒకరు ఆడ తెచ్చి పెట్టింటే మా ఇంటి దగ్గర తెచ్చి పెట్టినారు, మీ ఇంటి దగ్గర అని ఎప్పుడోసారి మాట మాట అనుకుంటాం. కానీ ఈ పండుగలో మాత్రం అవన్నీ తుడిచి పెట్టుకుపోతాయి. అంత ఐకమత్యంతో కలుస్తాం, అంత ఐకమత్యంతో ఆ సందులో ఆ గేర్లో హ్యాపీగా పండుగను జరుపుకుంటాం. అవునా? ఎటువంటి పొరపచ్చాలున్నా క్లియర్ చేసుకుంటామా లేదా? క్లియర్ చేసుకుంటాం. ఎంతో హ్యాపీగా ఈ 4 రోజులు 5 రోజులు ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. రేపు వినాయకుడిని సాగనంపేటువంటి రోజు కాబట్టి మీ అందరికీ సెలవు, పాఠశాలకు సెలవు రేపు. మీరు హ్యాపీగా గణేష్ నిమజ్జన కార్యక్రమంలో జాగ్రత్తగా పాల్గొనండి. ఓకేనా? School will be holiday tomorrow. Thank you.
ఎంతో అమూల్యమైన విలువైన ప్రేరణ కలిగించే సమాచారాన్ని మాకు అందించిన విశ్వనాథ్ మాస్టర్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. తెలుగు భాషకు ప్రాణం పోసిన కవి పండితులకు, మనకు తెలుగును నేర్పిన గురువులకు, ఈరోజు వేడుకలో పాల్గొన్న అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మా తెలుగు భాష నిరంతరం అభివృద్ధి చెందుతూ ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Have to go.